మధ్యలో అక్కడక్కడ పర్ల్స్ కాంబినేషన్ అయితే హైలైట్ చేస్తారు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్. చూడండి మొత్తం కూడా షైనీ చూడండి, మిర్రర్ వర్క్ వచ్చింది, ఇట్లా thread work, stone bangles, golden stone వస్తుంది విత్ మనకి మెరూన్ కాంబినేషన్ లో మధ్యలో అక్కడక్కడ టూ bangles అనేది ఎక్కువగా గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్ చేస్తారు కదా, టూ హ్యాండ్స్ కి అండి. ఇలా కాంబినేషన్.
ఇది మిర్రర్ bangles ఉన్నాయి. ఇది ఇది thread bangles plus zardozi bangles,
అవును, zardozi bangle mirror work వస్తుంది, ప్లస్ స్టోన్ వర్క్ కూడా వచ్చింది. ఇందులో కూడా సేమ్ కాంబినేషన్ లో మిర్రర్ ప్లస్ స్టోన్ వర్క్ ఉంది.
zero minus unbreakable washable item ఇది.
అవును, ఓకే ఓకే.
ఇది ఏం పోతే లేదు, ఇది ఇది గ్యారంటెడ్ ఐటమ్ ఉన్నాయి. ఇది
నవరతన్ స్టోన్ ఉంది, గోల్డెన్ ఉంది, సిల్వర్ ఉంది and golden with silver combination. ఇట్లా హ్యాంగింగ్స్ లో కూడా different different model.
Triple నైన్కి ఫైవ్ సెట్స్ ఉన్నాయి. ఇది
Triple nine కి ఫైవ్ సెట్స్ అంట. ఇవన్నీ ఈ ఫైవ్ సెట్స్ తీసుకొని జస్ట్ ట్రిపుల్ నైన్ పే చేస్తే చాలా. హ్యాంగింగ్ bangles లో ఇట్లా వన్ వన్ హ్యాండ్ కి అనమాట. అసలు వేసుకుంటే కూడా బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. Hi friends, once again welcome back to our channel. ఈరోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ Safa bangles అండ్ జ్యువెలరీ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసిన అండి. మీకు ఒక్క మాటలో చెప్పాలంటే మన హైదరాబాద్లో చార్మినార్ ఎంత ఫేమస్, చార్మినార్ దగ్గర Safa Bangles అంటే ఎక్స్క్లూజివ్ బ్రైడల్కి కానీ చాలా ఫేమస్ షాప్ అండి. చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. మనకి Safa Bangles ఏంటంటే ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో వరకు మాత్రమే ఉండేది. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ కూడా మనకి కంప్లీట్ మొత్తం కూడా ఎక్స్క్లూజివ్గా అనేది చాలా బాగా ఓపెన్ చేశారనమాట. కలెక్షన్స్ అనేవి కూడా మంచిగా ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే మీకు glass bangles, bridal sets, all varieties ఉంటాయండి. గ్లాస్ bangles అయితే కనుక మీకు డజన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. అన్ని సైజెస్ ఉంటాయి, two two, two four, two six, two eight, కొన్ని వాటిలో టూ టెన్ కూడా ఉంటాయి. గ్లాస్ bangles కలెక్షన్స్ అండ్ డిజైన్స్, కలర్స్ అయితే చూడొచ్చు, చాలా లేటెస్ట్ కలెక్షన్స్ ఉంటుంది. పెళ్లి గాజులు అండి. సో అలాంటి ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ నడుస్తుంది కాబట్టి ఇక్కడ బ్రైడల్ సెట్స్ అన్ని కూడా చూడొచ్చు. జస్ట్ అలా సెట్ చేసి పెట్టారనమాట. ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఉంటుంది. ఇది మీకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి ఇట్లా బ్రైడల్ సెట్స్ స్టార్ట్ అయితే కొన్ని ఆఫర్లు కూడా ఉన్నాయి టూ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి. ఇట్లా మీకు ఇవైతే కనుక ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ కావాలంటే ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి up to five thousand, ten thousand వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. కొన్ని వాటిల్లో మీకు స్పెషల్ పెళ్లి గాజులు కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో మరి అడ్రస్ కూడా చెప్పాలి కదా. అడ్రస్ వచ్చేసరికి మనకి చార్మినార్ దగ్గర lad bazar అంటారండి. ఇర్ఫాన్ bangles ఉంటుంది, దాని పక్కనే మనకి లైన్లోకి వచ్చేసేయాలి గలీలోకి. అండ్ lad bazar ప్రిన్స్ మార్కెట్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్, లొకేషన్ డ్రాప్ చేస్తాను. గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. మన హైదరాబాద్లో ఉండే వాళ్ళకి ఒక స్పెషల్ ఏంటంటే ఆఫర్ కూడా ఉంటుందండి. వన్ అవర్లో డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు, ర్యాపిడో అనమాట. లేదు అనుకుంటే ఆల్ ఓవర్ మనకి ఇండియాతో పాటు ఇంటర్నేషనల్ కూడా షిప్పింగ్ అనేది చేస్తారు. అండ్ మన ఇంట్లో ఏదైనా అకేషన్స్, ఈవెంట్స్ కావాలి అంటే కూడా Safa Bangles వాళ్ళే ఈవెంట్స్ కూడా కండక్ట్ చేస్తారండి ఇన్ bangles అనమాట. మీకు ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఏమైనా డౌట్స్ ఉంటే కూడా డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇంకా అలా చేయకుండా ఎక్స్క్లూజివ్ పెళ్ళిళ్ళ కలెక్షన్ బ్రైడల్ bangles అనేది చూసేద్దాం. సో ఫస్ట్ మీకు ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి బ్రైడల్ సెట్స్ స్టార్ట్ అవుతాయని చెప్పాను కదా, చూడొచ్చండి. ఇవన్నీ కూడా మీకు ఏ సైజులో కావాలన్నా, ఫర్ సపోజ్ మీది ఏదన్నా శారీ మ్యాచింగ్ ఉందనుకోండి, రెడ్ గ్రీన్ మధ్యలో వైట్ పర్ల్స్ కాంబినేషన్లో శారీ ఉందనుకోండి, ఇట్లా మీకు డిజైన్ అనేది సెట్ చేస్తారు. Ten to twelve designs fifteen designs అనేది జస్ట్ విత్ ఇన్ మినిట్స్లో సెట్ చేస్తారనమాట. దాంట్లో మీకు నచ్చిన డిజైన్ అనేది ఇక్కడ సెలెక్షన్ చేసుకోవచ్చు. అందులో ఒక డిజైన్ చూడొచ్చు, బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, ఎంత బాగున్నాయి చూడండి. విత్ మధ్యలో అక్కడక్కడ పర్ల్స్ కాంబినేషన్లో అయితే హైలైట్ చేస్తారు. Five hundred rupees
Five hundred starting, all sizes in available madam.
అవునా? ఓకే. అండ్ నెక్స్ట్ అండి, ఇవి కూడా rose gold with mirror work combination వచ్చింది. మో ఇది కూడా five hundred rupees only.
Same cost, same cost.
Okay, all sizes అండి. టూ ఫోర్ కావాలన్నా, టూ సిక్స్ కావాలన్నా, టూ ఎయిట్ కావాలి అంటే కూడా సేమ్ ఇదే డిజైన్ కావాలంటే కూడా మీకు కస్టమైజేషన్ చేస్తారు. లేదు ఇందులో డిఫరెంట్ ప్యాటర్న్ కావాలి సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ అంటే కూడా కస్టమైజేషన్ అనేది చేసిస్తారు.
ఈ స్పెషల్ బ్రైడల్ థ్రెడ్ bangles,
అచ్చా, okay. Thread bangles and with glass bangles customization అనమాట.
gla glass bangles,
చూడండి మొత్తం కూడా షైనీ చూడండి, మిర్రర్ వర్క్ వచ్చింది, ఇట్లా థ్రెడ్ వర్క్, స్టోన్ bangles చాలా బాగుంది. Com
starting thousand రూపీస్లో ఫైవ్ థౌసండ్ పడతాయి ఇది.
థౌజండ్ టు ఫైవ్ థౌజండ్ వరకు అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో కలర్ కాంబినేషన్స్ ఏదైనా అండి, మీ శారీ మ్యాచింగ్ ఇన్కేస్ రాలేని వాళ్ళకి డ్రెస్ మ్యాచింగ్ కానీ శారీ మ్యాచింగ్ కానీ వాట్సాప్ చేసేసేయండి. మీకు ten to fifteen designs colour మ్యాచింగ్లో set చేసి పిక్ పెట్టేస్తారు. దాంట్లో నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎక్స్క్లూజివ్గా మీకు maroon with gold combination with hangings కావాలి అనుకున్న వాళ్ళ టేస్ట్. సో చూడొచ్చు, ఇది కూడా చాలా బాగుంది. గోల్డెన్ స్టోన్ వస్తుంది విత్ మనకి మెరూన్ కాంబినేషన్లో మధ్యలో అక్కడక్కడ టూ bangles అనేది కొంచెం హైలైట్ చేశారనమాట.
ఇది హల్దీ ఫంక్షన్ లాగా ఉంది కదా.
వావ్, చాలా బాగుంది కదా, సూపర్ కాంబినేషన్ అండి. అసలు ఎంత బాగుందో చూడండి. హల్దీకి ఎల్లో అండ్ గ్రీన్ అంటే ఫుల్ హైలైట్ కదా. మధ్యలో ఇవి వాటర్ bangles మీద మనకి స్టోన్ వర్క్ వస్తుంది. ఈ కాంబినేషన్ ఇది వన్ హ్యాండ్కి వస్తుంది, ఇది వన్ హ్యాండ్కి వస్తుంది. ఇంత క్వాంటిటీ వద్దండి, మీకు తక్కువ క్వాంటిటీలో కావాలి అంటే కూడా సెట్ చేస్తారు, లేదు ఎక్కువ క్వాంటిటీలో కావాలన్నా కూడా. And next light purple with golden,
ఇది light purple, golden colour with hanging
ఇది with hangings కదా, ఎంత బాగున్నాయి చూడండి. ఇది కూడా రియల్లీ చాలా బాగుంటాయండి ఇట్లాంటి డిజైన్స్. జస్ట్ ఇవన్నీ కూడా మీకు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో సెట్ చేసేసారు. ఇంకా స్టోర్కి విజిట్ చేస్తే చాలా చాలా బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, మంచి పింక్ విత్ లైట్ అండి, అది కూడా light baby pink with golden కాంబినేషన్లో విత్ మిర్రర్ వర్క్లో వస్తుంది. సూపర్ డిజైన్స్ అండి, ఎక్కడ కూడా మీకు దొరకవు, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. డిజైన్స్ అయితే అసలు రేర్ అంటారు చూసారా, అలాంటి డిజైన్స్ ఇక్కడ చూడండి. ఇది కూడా మధ్యలో బిగ్ బ్యాంగిల్ ప్లేస్ చేశారు, అది కూడా విత్ జీరో స్టోన్తో కాంబినేషన్ అయితే ఫుల్ హైలైట్ అనేది ఉంది. ఇందులో ఫస్ట్ సపోజ్ మీకు ఈ డిజైన్ నచ్చిందండి, వేరే కలర్ కావాలి, గ్రీన్, రెడ్ లేదంటే బ్లూ, అలా కాంబినేషన్లో కావాలంటే కూడా సెట్ చేస్తారు.
కలిపి చూపిస్తాను.
ఇది నెక్స్ట్ ఫ్యాన్సీ వాళ్ళ.
అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్. వావ్, ఫ్యాన్సీగా కావాలి అంటే ఇదిగోండి ఇట్లా. మాకు హ్యాంగింగ్ వద్దు అనుకుంటే ఇట్లా మీకు వితౌట్ హ్యాంగింగ్లో కూడా కలర్ కాంబినేషన్స్ అండి. నార్మల్గా డార్క్ అనేది ఎవరి దగ్గర అయినా దొరుకుతాయి. వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే లైట్ కలర్ చార్ట్లో కూడా ఏ కలర్ మ్యాచింగ్ అయినా కూడా ఇటే దొరికిపోతుంది. చాలా బాగున్నాయి ఇవి కూడా చూడండి, బ్యూటిఫుల్ కాంబినేషన్స్. ప్రైజెస్ అని అడుగుతున్నారు, ఫైవ్ హండ్రెడ్ నుంచి అప్ టు ఫైవ్ థౌసండ్ వరకు కూడా అవైలబుల్.
ఇది పట్టు సాడీ మ్యాచింగ్ లాగా కదా, పట్టు సాడీ parrot green and Rani pink combination
wow, అసలు సూపర్ కదా. పట్టు పెళ్ళి బ్రైడల్ కలెక్షన్ సెట్ ఎక్కువగా గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్ చేస్తారు కదా, టూ హ్యాండ్స్కి అండి ఇలా. అసలు ఎంత బాగున్నాయో చూడండి, గ్రీన్ విత్ పింక్ చాలా బాగున్నాయి. ఇట్లా చూడంగానే నచ్చేస్తాయండి కలెక్షన్స్ అయితే, రియల్లీ చాలా చాలా బాగుంటాయి. సో ట్రస్టెడ్ షాపు. సో మేము రాలేము సిస్టర్, ఎక్కడో వీడియో చూస్తున్నాము, మాకు డెలివరీ చేస్తారా అంటే బ్రేక్ అవ్వకుండా మీ ఇంటికి వచ్చే వరకు కూడా రెస్పాన్సిబిలిటీ అనేది తీసుకుంటారు. ఇండియాలోనే కాదు ఇంటర్నేషనల్లో నుంచి కూడా మీకు ఇక్కడ అనేది ఆర్డర్ చేసుకోవచ్చు. చాలామంది ఇంటర్నేషనల్ ఏదన్నా అంటే అదర్ కంట్రీస్లో అదర్ వరల్డ్స్లో మీకు ఏంటంటే ఇలాంటి కలెక్షన్స్ దొరకవు.
దొరుకుతుంది.
అటువంటప్పుడు అక్కడ ఫంక్షన్స్ చేసుకున్న అక్కడ ఉన్న bangles కూడా మీరు మంచిగా రెడీ అవ్వచ్చండి. సో అక్కడికి కూడా డెలివరీ చేస్తారు కాబట్టి విత్ షిప్పింగ్ ఛార్జెస్ అవన్నీ కూడా మీవే ఉంటాయి. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, డార్క్ గ్రీన్ విత్ గోల్డెన్ కాంబినేషన్లో ఇది ఒక డిజైన్స్ అండి. ఇట్లా అన్నీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేది కూడా కాంబినేషన్స్ వస్తాయి. మీకు ఇంత హెవీగా వద్దు అనుకుంటే సింపుల్గా కూడా ఉంటుంది.
ఇది hanging with silver colour combination
Next one okay, అవును, silver and golden Combination ఉంది, light sky blue light pink కాంబినేషన్స్లో చూస్తున్నారు కదా మీరు.
golden.
ఎన్ శారీలో టూ కలర్స్ ఉన్నా, ఫోర్ ఉన్నా, సిక్స్ ఉన్నా ఎలాంటి కాంబినేషన్స్ కైనా కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్. సో ఇక్కడ చూడండి, ఇది కూడా ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. సో ఇంకా కావాలంటే మీరు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అండ్
స్క్రీన్ పైన త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, స్క్రీన్ వీడియో కాల్ ఆప్షన్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, టైమింగ్స్ భయ్యా, timings
ఒక ఫోటో పంపిస్తాను. No morning eleven to night twelve.
Morning eleven నుంచి నైట్ ట్వెల్వ్ వరకు ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ మనకి వచ్చేసరికి రెడ్ విత్ ఆరెంజ్ అండి. ఇది కూడా different of combination, red with orange అనేది. ఈ bangles చూసారా, సైడ్ bangles అనేది మీకు చాలా డిఫరెంట్ లుక్ వస్తుంది, ఎలిగెంట్ లుక్. మధ్యలో కూడా చూడండి ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్. అండ్ నెక్స్ట్ కూడా మెహందీ green.
మెహందీకి And light pink
wow, అసలు చెప్పాను కదా ఇక్కడ దొరకందంటే ఏముండదండి కలర్ కాంబినేషన్. మీరు ఎంత టఫ్ కలర్ అయినా తీసుకురండి, ఈజీగా మ్యాచింగ్ దొరికేస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ నుంచి బిలో ఫైవ్ థౌసండ్ వరకు కూడా Sets ఉంటాయి.
five thousand. ఇది multi colour
Multi colours. Okay, ఇది ఇంకా ఏ శారీ, ఏ డ్రెస్, ఏ హాఫ్ శారీ మీదకైనా కూడా ఈజీగా సెట్ అయిపోతుంది, ఎందుకంటే మల్టీ కలర్ విత్ పర్ల్స్.
ఈజీగా సెట్
చూడండి స్టోన్స్ ఇట్లా కాంబినేషన్ ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కూడా రెడ్డా?
ఇది first one red thread bangles customize, zardozi plus thread bangles.
okay, thread bangles చా super. అవును, Wow, it's very nice అండి. అసలు ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్.
ఇది మిర్రర్ bangles ఉన్నాయి. ఇది ఇది thread bangles plus zardozi bangles.
అవును, Zardozi bangles. Okay, ఈ కాంబినేషన్స్ అన్నీ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా mehndi green with pink.
మే mehndi green Pink
ఇందులోనే ఫస్ట్ సపోజ్ ఇది చూసారు కదండి, ఈ సైడ్స్ లో కానీ మిడిల్ లో కానీ హ్యాంగింగ్ bangles కావాలి అంటే కూడా అటాచ్ చేసుకోవచ్చు ఇట్లా అన్నమాట.
అటాచ్ చేసి.
And next wow, light sky green with మనకి హ్యాంగింగ్స్ సిల్వర్ కాంబినేషన్ లో.
ఇది light sky green colour combination, hanging silver colour.
Exclusive గా రిసెప్షన్ bangles ఉంటాయి కదా, సంగీత్స్ రిసెప్షన్స్ కి, వాటికి కూడా చాలా బాగా మీకు పర్ఫెక్ట్ మ్యాచింగ్ అనేది దొరుకుతుంది. అసలు గ్లాస్ bangles, ఆ స్టోన్ అండ్ మనకి షైనింగ్ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్స్. Next maroon with గ్రీనా?
ఇది maroon and green combination and green.
Wow, అసలు ఎంత బాగున్నాయి చూడండి ఇవి. మనకి వేసుకుంటే కూడా చాలా బాగా మంచి లుకింగ్ వస్తుందండి. సో చూడొచ్చు. అండ్ నెక్స్ట్ కూడా ఇంకొక డిఫరెంట్ పింక్, మనకి బ్లూ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సిల్వర్, అక్కడక్కడ కాంబినేషన్ అనేది ఉంది. ఇది కూడా అన్నమాట డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్. సో మాకు అలా సెట్స్ వద్దు, విడిగా కావాలి డజన్ డజన్ అనుకుంటే విడిగా కూడా ఉంటాయి. ఇందులో చూడొచ్చు డజన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. డజన్ ట్వంటీ రూపీస్ నుంచి డజన్ త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మీకు లైట్ కలర్ కాంబినేషన్ చార్ట్ అండి. మొత్తం కూడా ఇట్లా పర్ల్ వర్క్ లాగా వస్తుందన్నమాట. ఇందులో మీకు ఇవన్నీ కూడా colours two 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 four two six two eight అన్ని సైజెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా డార్క్ కలర్ చార్ట్. దాంట్లోనే మల్టీలో కావాలంటే మల్టీలో కూడా అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి స్టోన్ bangles అండి, వన్ లైన్ స్టోన్ అన్నమాట. ఇది కూడా మీకు seventy eighty ninety rupees per dozen అయితే పడుతుంది. ఇందులో కూడా లైట్ అండ్ డార్క్ కలర్స్ ఉంటాయి. నియర్లీ ఒక్కొక్క డిజైన్కి మీకు twenty to twenty five colours ఉంటాయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూడొచ్చు, ఇది కూడా వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్. ఇందులో మీకు మిర్రర్ వర్క్ వస్తుంది, ప్లస్ స్టోన్ వర్క్ కూడా వచ్చింది చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి జర్దోజీ bangles అండి. సో జర్దోజీ bangles అన్నమాట. ఇవి చాలా బాగుంటది కాంబినేషన్. ఇట్లా చూడండి ఎంత బాగుంటుందో. కలర్స్ చూడండి, green, pink, yellow, golden, maroon, grey, sky blue, orange, అన్ని కలర్స్ ఉంటాయండి. అన్ని సైజెస్ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి కూడా స్పెషల్ bangles చూడండి, ఎల్లో, వావ్, పర్ల్ అండ్ అంటే సేమ్ అదే కాంబినేషన్లో స్టోన్ వర్క్ వస్తుంది, గోల్డెన్ స్టోన్ కూడా వస్తుంది. ఇందులో కూడా కలర్స్ చూడండి, గ్రీన్ ఉంది, స్కై బ్లూ ఉంది, red, peach colour, violet, sea green, blue, maroon, pink, ఇట్లా గ్రే కలర్ ఉందండి. రేర్ కలర్స్, లైట్ కలర్స్, ఇలా ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఇందులోనే మీకు మల్టీ కావాలి అంటే కూడా మల్టీ కూడా అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ టైప్ ఆఫ్ కాంబినేషను.
ఇది చూడండి, గ్లాస్ bangles ఇట్లా కొంచెం కొంచెం ఇట్లా మీకు అంటే స్టోన్ కాదు కానీ అట్లా కనిపిస్తుంటుంది అనమాట. సో చాలా బాగుంటుంది ఇది కూడా కాంబినేషన్. ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఫుల్ మొత్తం బ్యాంగిల్ అంతా కూడా ఫుల్ స్టోన్ వర్కేనండి, మొత్తం ఆల్ ఓవర్ స్టోన్ వస్తుంది. ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్. నెక్స్ట్ వచ్చేసరికి జర్దోజీ ఉంది కదా, జర్దోజీ మీద మీకు అక్కడక్కడ స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. జర్దోజీ మీద అక్కడక్కడ స్టోన్ వర్క్. ఇంకా షాప్ అనేది ఇంకా ఉంది, ప్రెసెంట్ అయితే రెన్యువేషన్ వర్క్ అనేది జరుగుతుంది. నేనైతే జస్ట్ శాంపిల్స్ గానే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఎక్స్క్లూజివ్గా మీకు ఇక్కడ చూడొచ్చు, మొత్తం కూడా గోల్డెన్ అండి. సో ఏ శారీ అయినా కూడా గోల్డెన్ మ్యాచింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇది చూడండి, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. అండ్ నెక్స్ట్ అసలు ఎక్కడ కూడా నేను ఈ డిజైన్స్ అయితే ఎక్కడా చూడలేదండి. అన్ని వీడియోస్ చేస్తుంటా కదా, చూడండి సీక్వెన్స్, దాంట్లో మళ్ళీ స్టోన్ వర్క్ ఎక్కడ చూడలేదు అసలు. ఈ కలెక్షన్స్ అయితే రేర్ రేర్ మిర్రర్ వర్క్ ఉన్నాయి, rose gold, silver, golden, complete all over golden bangles అన్ని కూడా మీకైతే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి. సో నెక్స్ట్ ఇది కూడా చాలా ఉంటాయండి. ఇక్కడికి వస్తే మీరు ఇక్కడ రియల్లీ ఎంత టైం అనేది కూడా కనిపించదు, అంత కలెక్షన్స్ ఉంటాయి bangles. చూడండి, ఇందులో కూడా సేమ్ కాంబినేషన్లో మిర్రర్ ప్లస్ స్టోన్ వర్క్ ఉంది. ఇందులో ఇవన్నీ కూడా కలర్స్ అండ్ డిజైన్స్. నెక్స్ట్ కూడా మనకి మంచి షైనీగా ఉంటుంది కదా వాటర్ bangles, దాని మీద స్టోన్ అండి. ఇవి కూడా ఫుల్ స్పెషల్ ట్రెండీ ఉన్నాయన్నమాట. ఆన్లైన్లో కూడా ఫుల్ ట్రెండీ bangles ఉన్నాయి. నెక్స్ట్ ఇవన్నీ కూడా మీకు ఇట్లా పర్ల్ పర్ల్స్ వస్తుందండి, గోల్డెన్ పర్ల్ వర్క్ అని. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సిల్వర్ అని, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి golden and silver mirror work, ఇలా అన్నీ కూడా. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే వెల్వెట్ bangles విత్ గ్లాస్, ఇది కూడా చూడు గోల్డెన్ విత్ రోజ్ గోల్డ్ మీద అసలు వర్క్ చూసారా, డిజైన్ చాలా బాగుంటాయండి. నాకైతే స్పెషల్లీ వచ్చినప్పుడల్లా ప్రతిసారి నేను షాపింగ్ చేసుకొని తీసుకెళ్ళిపోతాను. bangles అంత బాగుంటాయి కలెక్షన్స్. ఫర్ సపోజ్ ఇక్కడ చూడండి, మీకు ఇది ఇట్లా ఉంది కదా టిష్యూ కాంబినేషన్, ఇది ఇట్లా కస్టమర్స్ తీసుకొస్తారండి ఇక్కడికి. ఈ కాంబినేషన్లో మాకు bangles కావాలి, ఇక్కడ గ్రీన్ ఉంది, ఈ కాంబినేషన్లో మాకు bangles కావాలని కస్టమర్స్ శారీ కానీ బ్లౌజ్ కానీ తెచ్చుకుంటారు. దాని కాంబినేషన్స్ మీకు టెన్ టు ఫిఫ్టీన్ డిజైన్స్ అనేది మ్యాచింగ్ ఇచ్చేస్తారనమాట. దాంట్లో నచ్చింది కస్టమర్ సెలెక్ట్ చేసుకుంటారు. సో మాకు అట్లా సెట్స్ వద్దు, విడివిడిగా ఇట్లా డజన్స్ ప్రకారం కావాలి అనుకున్న వాళ్ళు ఇవి చూడొచ్చు. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి గ్లాస్ bangles, gold and silver colours, designs and sizes ఇవన్నీ కూడా మీకు ఇంకా జస్ట్ ఫర్ శాంపిల్స్ వరకు మాత్రమే. డజన్ ట్వంటీ రూపీస్ నుంచి డజన్ త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు కూడా ఇందులో ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు దాకా మనం గ్లాస్ bangles చూసాము, బ్రైడల్ సెట్స్ చూసాము. సో నెక్స్ట్ వచ్చేసరికి థ్రెడ్ bangles, గర్డ్స్ ఇవన్నీ కూడా చూస్తున్నామండి. థ్రెడ్ bangles అయితే చూడొచ్చు, ఈ విధంగా సిక్స్ మ్యాచింగ్ లాగా వస్తుంది అనమాట. అంటే మిడిల్లో కొంచెం మీడియం సైజ్ బ్యాంగిల్ ఉంటుంది, సో టూ సైడ్స్ కూడా స్మాల్ స్మాల్ మీకు లెంగ్త్లో bangles అనేవి వచ్చేస్తాయి. ఇందులో మీకు కలర్స్ చూడొచ్చండి.
ఇట్లా
ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ అన్నమాట. ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. ఇట్లా ప్రతి దాంట్లో సైజెస్ అండ్ కలర్స్ ఉంటాయి. రేంజ్ ఎలా ఉంటుంది భయ్యా మరి?
డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి madam. Five hundred, three hundred, eight hundred, thousand rupees, different different prices ఉన్నాయి.
Okay, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి.
ఇది four bangles only.
Four bangles only.
Only four bangles చాలా కలర్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ ఉన్నాయి.
Okay
ఇంకా ఇంకా సిక్స్ bangles డిజైన్స్ కావాలంటే ఇట్లా డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే అచ్చా, okay, six bangles.
Six pattern, six pieces.
Okay,
ఇంకా కలర్స్ కావాలంటే ఇంకా కలర్స్ బి ఉన్నాయి.
కలర్స్ కూడా ఉన్నాయా? ఇవి కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా సిక్స్ పీసెస్ bangles అండి.
సిక్స్ పీసెస్ ఉన్నాయి.
ఇట్లా మీకు సిక్స్ సిక్స్ పీసెస్ వస్తుంది, ఫోర్ ఫోర్ పీసెస్ ఉన్నాయి. ఇట్లా థ్రెడ్ bangles చాలా ఉన్నాయి.
ఇంకా విడిగా అంటే ఇది బ్రాస్ bangles ఉన్నాయి. ఇది zero minus stone or zero minus unbreakable washable item ఇది.
అవును, okay, zero minus two. అవును, ఓకే ఓకే,
ఇది ఏం పోతే లేదు. ఇది ఇది గ్యారంటెడ్ ఐటమ్ ఉన్నాయి ఇది. ఇంకా ఇది డైలీ వేర్, పార్టీ వేర్ కావాలంటే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కావాలి యూజ్
యూజ్ చేసుకోవచ్చు. ఇందులో మీకు especially golden combination, silver and colours, Navaratna stones అన్ని డిజైన్స్ ఉంటాయండి ఇందులో. ఇప్పుడు ఇదంతా ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. నెక్స్ట్ మల్టీ కలర్లో కావాలి చూడండి, మధ్యలో అక్కడక్కడ ఫ్లవర్ వచ్చి స్టోన్ వర్క్ కావాలి అంటే అలా కూడా ఉంటాయి. ఇందులో మీకు భయా చెప్పినట్టు టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
స్టార్ట్ అవుతుంది. ఇది విడిగా ఉన్నాయి. ఇది పోల్కి వర్క్, ఇది పోల్కి వర్క్, ఇది నవరతన్ పోల్కి వర్క్ ఇట్లా కావాలి అంటే ఇది డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఓకే, ఇది ఇంకొకటి పోల్కి వర్క్. ఓకే,
ఒక్క మోడల్కి ట్వంటీ కలర్స్ పెడతాయి,
ఒక డిజైన్కి twenty colours.
twenty colours అండ్ ఆల్ సైజెస్ ఉన్నాయి.
okay భయ్యా,
Two two, two four, two six, two eight, two ten, two twelve B ఉన్నాయి మా దగ్గర.
And all sizes two twelve కూడా ఉన్నాయా?
All sizes టూ ట్వెల్వ్ బి ఉన్నాయి కదా.
ఓకే,
ఇది డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇంకా ఎయిట్ bangles, ఇది నార్మల్ డైలీ వేర్కి యూస్ చేయాలి. ఎయిట్ bangles బ్రాస్ bangles కావాలంటే ఇది ఎయిట్ bangles సెట్స్ ఉన్నాయి. ఇది
బ్రాస్ మీద సెట్సా ఇవి?
ఇది ఎయిట్ bangles అన్బ్రేకబుల్, ఇది అన్బ్రేకబుల్ వాషబుల్ ఐటమ్ ఇది.
ఓకే, అన్బ్రేకబుల్. అచ్చా, ఓకే,
ఇది ఇది సేమ్ మోడల్కి ఇది ఫిఫ్టీ కలర్స్ ఉన్నాయి మా దగ్గర. ఫిఫ్ Five zero fifty colours ఉన్నాయి.
fifty five zero. ఓకే, ఇది ఇంకొక డిజైన్.
ఇంకా మోడల్స్ ఇంకా ఎంత అనేది ఇది డిఫరెంట్ మోడల్ ఇది.
ఓకే,
ఇది డిఫరెంట్ మోడల్, ఇది డిఫరెంట్ మోడల్, ఇది డిఫరెంట్ ఉన్నాయి.
అన్నీ different different models.
different Different models ఉన్నాయి.
ఓకే,
ఇంకా ఫోర్ బా ఫోర్ bangles ఇది మోడల్ డిఫరెంట్ ఉన్నాయి. ఇది four bangles బ్రాస్ మీద
ఫోర్ bangles brass మీద ఇక్కడ చూడొచ్చు ఇవన్నీ కూడా. ఇది డిజైన్ ఉంది కదండి, ఇందులో కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ brass bangle, వన్ వన్ డిజైన్కి.
ఇది ఒక్క డిజైన్కి ఇది ఫిఫ్టీ కలర్స్ ఉన్నాయి మా దగ్గర. వన్ వన్ డిజైన్కి ఫిఫ్టీ ఫిఫ్టీ కలర్స్ ఉన్నాయి.
ఓకే,
ఇంకా సింగిల్ సింగిల్ కంగన్ కావాలి అంటే ఇది సింగిల్ సింగిల్ కంగన్.
ఆహా, ఓకే,
సింగిల్ కంగన్కి ఇది మొత్తం కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి.
లైట్లోనే ఇంకా డార్క్ కూడా ఉన్నాయి.
ఇస్కార్ bangles కావాలంటే ఇది ఇస్కార్ bangles ఉన్నాయి. ఇది ఇస్కార్ bangles.
కార్ bangles. ఓకే,
ఇది ఫ్లవర్ bangles అంటే ఇది ఫ్లవర్ బటర్ఫ్లై డిజైన్. ఇది బటర్ఫ్లై డిజైన్స్.
చూడండి బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. ఇందులో రేంజ్ ఎలా ఉంటాయి భయ్యా?
బటర్ఫ్లైకి చాలా కలర్స్ ఉన్నాయి. ఇది స్టార్టింగ్ టూ హండ్రెడ్కి స్టార్ట్ అయితే థౌసండ్ రూపీస్ ఫోర్ bangles మా దగ్గర ఉన్నాయి ఇట్లా.
ఓకే
ఇది ఇంకా ఫ్యాన్సీలా కావాలి, ఆర్డర్స్ ఈవెంట్స్ ఇట్లా కావాలి అంటే ఇది ఫోర్ bangles, సిక్స్ bangles ఇట్లా ఇట్లా సెట్ అయితే ఇట్లా thread bangles, brass bangles, thread bangles ఇట్లా పేర్ అయితే ఇట్లా.
ఓకే, six bangle ఇవి అయితే two bangles exclusive. Okay, అండ్ నెక్స్ట్ హ్యాంగింగ్స్లో కావాలి అంటే కూడా మీకు ఇక్కడ చూడొచ్చు, నవరతన్ స్టోన్ ఉంది, గోల్డెన్ ఉంది, సిల్వర్ ఉంది and golden with silver combination. ఇట్లా హ్యాంగింగ్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి.
ఇంకా మోడల్స్ కావాలి హ్యాంగింగ్ ఇంకా ఫ్యాన్సీ కావాలి అంటే మా దగ్గర ఫస్ట్ ఫ్లోర్ ఉన్నాయి కదా, ఫస్ట్ ఫ్లోర్ చాలా వెరైటీ ఉన్నాయి హ్యాంగింగ్లో స్పెషల్.
ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఓకే, అండ్ మీకు ఇక్కడ ఆఫర్లో కూడా కొన్ని సెట్స్ ఉన్నాయని చెప్పాను కదా, పెళ్ళిళ్ళ సీజన్ సంబంధించిన sets. Two hundred rupees అండి, only two hundred rupees.
Two hundred just two hundred rupees. Triple నైన్కి ఫైవ్ సెట్స్ ఉన్నాయి. ఇది
ట్రిపుల్ నైన్కి ఫైవ్ సెట్స్ అంట. ఇవన్నీ ఈ ఫైవ్ సెట్స్ తీసుకొని జస్ట్ ట్రిపుల్ నైన్ పే చేస్తే చాలండి. ఇందులో ఇంకా మీకు కలర్స్ అండ్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఈ విధంగా. Just two hundred rupees only. ఇంకా ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో మనకి కలెక్షన్ చూడొచ్చు, బ్రాస్ bangles కానీ ఇందులో చిన్న పిల్లలకి ఉంటాయి, పెద్దవాళ్ళకి ఉంటాయి. ఆల్ డిజైన్స్ అండ్ వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి హ్యాంగింగ్ bangles అన్నమాట. సో చూడొచ్చు ఎంత లాట్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయో. ఫస్ట్ ఫ్లోర్లో అయితే చూడొచ్చు కంప్లీట్లీ బ్రాస్ bangles ఉంటాయన్నమాట. ఇక్కడ అన్ని ఫోర్ bangles ఉంటాయి, సిక్స్ bangles ఉంటాయి, సెట్స్ ఉన్న ఉంటాయి, కస్టమైజేషన్ bangles అన్ని రకాలు ఉంటాయి. ఇందులో మీకు హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి up to two thousand five thousand వరకు కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి డిజైన్స్లో. ఇందులో మీకు గుట్ట పూసలు ఇట్లా ఆల్ వెరైటీస్ ఉన్నాయండి bangles. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కొన్ని డిజైన్స్ ఉన్నాయి, ఇవి చూడండి ఎక్స్క్లూజివ్గా మనకి పర్ల్స్ విత్ స్టోన్ అండి, పర్ల్స్ విత్ గోల్డ్ స్టోన్ కాంబినేషన్లో అయితే వచ్చింది. అసలు ఎంత బాగుందో చూడండి విత్ హ్యాంగింగ్ bangles. ఇట్లా వన్ వన్ హ్యాండ్ అనమాట. అసలు వేసుకుంటే కూడా బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. ఇది కొంచెం హెవీ రేంజే ఉంటుందండి, ఎందుకంటే మొత్తం కూడా ఇట్లా పర్ల్స్ స్టోన్స్ వచ్చినాయి కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి కూడా చూడొచ్చు, ఇది కూడా రియల్లీ వావ్. అసలు ఆ డిజైన్, ఆ షైనింగ్, కలర్స్ చూసారు ఎంత బాగున్నాయో. ఇందులోనే మీకు రెడ్ కావాలి, లైట్ ఆరెంజ్ పీచ్ కాంబినేషన్లో చూడండి ఇట్లా కాంబినేషన్స్ ఇవన్నీ. ఒక కస్టమర్ వస్తే కస్టమర్కి చూపించారు ఇవన్నీ ఒకటే design, colours and different of designs. ఇట్లా చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. అండ్ మల్టీ కలర్లో కూడా చూడండి ఎంత బాగుందో కదా. జస్ట్ వన్ హ్యాండ్కి వేసుకున్నా కూడా చాలండి, మన హ్యాండ్కే లుక్ వచ్చేస్తుంది, మన హ్యాండ్తో పాటు మనకు కూడా లుక్ వచ్చేస్తుంది. Safa Bangles దగ్గర నుంచి bangles వేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళని ఎంతమంది అడుగుతారో. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అసలు ఈ డిజైన్స్ చూసారా అండి, ఎక్కడన్నా దొరుకుతాయి అవి రియల్లీ. పర్ల్స్, దాని చుట్టూ స్టోన్ వర్క్, మధ్యలో అక్కడక్కడ మల్టీ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. ఇదైతే మొత్తం ఇంకా కంప్లీట్లీ ఎల్లో అండి. హల్దీకి ఇట్లా ఓన్లీ ఎల్లో కాంబినేషన్ కావాలంటే ఇలా కూడా ఉన్నాయి. ఇంకా చెప్పాలి అంటే bangles అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక టెన్ అవర్స్ వీడియో పట్టేస్తుంది చూపించాలంటే, జస్ట్ శాంపిల్స్గా చూపించాను. సో నెక్స్ట్ ఇక్కడ సెట్స్ కూడా ఉంటాయని చెప్పాను. అంటే jewellery, Safa bangles and jewellery అని ఎందుకు చెప్పానంటే ఇక్కడ జ్యువెలరీ కూడా చాలా స్పెషల్ అండి.
ఇది స్పెషల్ నవరతన్, రియల్ నవరతన్ ఉన్నాయి. ఇది రియల్ నవరతన్ గ్యారెంటెడ్ ఉన్నాయి.
రియల్ నవరతన్.
ఇది టెన్ ఇయర్స్ వారంటీ ఉన్నాయి. ఇది This one ఇది కాంబో సెట్ ఉంది, combo set ఇది earring.
అచ్చా, ఓకే. Combo set, short and long with earring combo set. అచ్చా,
ఇది డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్ని మోడల్స్ ఉన్నాయి మా దగ్గర. ఏడి, నవరతన్, పోల్కి ఎవ్రీ ఉన్నాయి, సీజెడ్ ఎవ్రీ ఉన్నాయి మా దగ్గర.
ఆహా, సీజెడ్, వావ్, షూస్ చూడొచ్చండి, బ్రైట్ పోల్కి.
ఇది పోల్కి వర్క్, పోల్కి వర్క్. ఇది గోల్డెన్ పోల్కి వర్క్ ఉన్నాయి.
ఓకే, అసలు ఎంత బాగున్నాయో చూసారా?
ఇది కాంబో సెట్స్ ఉన్నాయి.
మన హైదరాబాద్లో అంటే రాజుల కాలంలో ఎలా ఉండేయండి డిజైన్స్, జ్యువెలరీ, bangles, అలాంటి డిజైన్స్ అన్ని సఫా bangles ఉంటాయండి. ఒక్క మాటలో చెప్పాలంటే
ఇది చూడండి, ఇది ఇది మొత్తం కాంబో సెట్.
కాంబో సెట్ కదా ఇదంతా.
ఇది చౌకర్, లాంగ్ హార్, ఇది ఇయర్ రింగ్స్, టీకా, రియల్ గ్యారంటెడ్ ఐటమ్ ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ రియల్ మనకి.
ఇది real stones ఉన్నాయి.
అచ్చా okay, real stone work, uncuts, ఈ బీడ్స్ ఇవన్నీ కూడా మనకి రియల్ వర్క్ అండి, రియల్ స్టోన్స్ ఉంటుంది కాంబినేషన్.
ఇది బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయి మా దగ్గర. ట్యాగ్ రేట్ಲಿ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అవుతాయి.
అవునా? ఆన్ ఎంఆర్పి మీద fifty percent.
fifty Percent off అయింది.
ఓకే
ఏదైనా తీసుకో, ఇది ఏడి, పోల్కి, నవరతన్, గోల్డ్ ఏమైనా తీసుకో, ట్యాగ్ రేట్ ఏంటంటే fifty percent off.
Okay. And పైన ఉన్నది కూడా ఒకసారి సెట్ తీయండి భయ్య. గోల్డెన్ కాంబినేషన్,
ఇది గోల్డ్, ఇది ఇండియన్ స్టైల్. ఇది
సేమ్ గోల్డెన్ అండి. ఇక్కడ నేను చెప్పడం కాదు, మీరు చూడొచ్చు. సేమ్ మనకి గోల్డ్ బ్యాక్ సైడ్ కూడా స్క్రూ రావడం కానీ ఇదంతా సేమ్ యాజ్ it is gold.
ఇది ఇండియన్, ఇది ఇండియన్ స్టైల్, ఇది దుబాయ్ స్టైల్.
అవును,
ఇది స్టైల్ ఇంకా ఉన్నాయి, ఇంకా చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి.
దుబాయ్ స్టైల్ అది.
ఇది కువైతీ, ఇరానీ డిజైన్స్ ఉన్నాయి, ఇండియన్ స్టైల్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
ఓకే, అసలు ఎంత బాగున్నాయో చూడండి. అండ్ నెక్స్ట్ మీకు ఇట్లా చూడొచ్చు, American diamonds ఫినిషింగ్లో ఉంటుందన్నమాట, ఏడీ స్టోన్లో.
American time A D stone. ఇది
ఇవి కూడా silver, mint pink, mint green.
light colours, చాలా కలర్స్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే, ఇవి కూడా ఆన్ ట్యాగ్ ప్రైస్ మీద మీకు flat fifty percent off on jewellery, special exclusive offer మన వ్యూయర్స్కి ఫెస్టివల్ సీజన్ కింద అయితే ఇచ్చేస్తున్నారు.
flight
నెక్స్ట్
ఇది చూడండి, ఇది అన్కట్ పోల్కి ఉన్నాయి. ఇది uncut polki choker with earrings and tikka
uncut polki tikka with chandbali designs, ఇవన్నీ చౌకర్స్.
chandbali.
ఇంకా అక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి బ్యాక్గ్రౌండ్కి వెళ్ళిపోదాం మనము. Wow, A D A D stone work వస్తుంది, చాలా బాగుంటుంది కదా.
ఇది A D stone, A D stone pole Navratan only choker కావాలి అంటే ఇది నవరతన్ చోల్ ఓన్లీ చౌకర్.
ఓన్లీ చౌకరా?
ఓన్లీ చౌకర్స్ కావాలంటే ఓన్లీ చౌకర్ బి ఉన్నాయి మా దగ్గర. చాలా కలర్స్ ఉన్నాయి, ఇంకా ప్యాటర్న్స్ కావాలి ఇక్కడ చూడండి. ఇది మొత్తం కలర్స్ ప్యాటర్న్స్ మా దగ్గర ఉన్నాయి.
ఓకే భయ్యా, ఇట్లా సెట్స్ అయినా ఇయర్ రింగ్స్ అట్లా కూడా ఉంటాయా?
ఉన్నాయి. సపరేట్లా ఇయర్ రింగ్స్ కావాలి అంటే ఇది ఇయర్ రింగ్స్ ఉన్నాయి.
Separate ear rings ఇవి కూడా real stone వర్కా?
Separate earrings, real stone guaranteed item.
Wow, అసలు ఎంత బాగున్నాయండి చాంద్బాలి, అసలు సేమ్ గోల్డే, ఇంకా గోల్డే అండి.
Chandbali gold cat.
గోల్డ్ ఇవి కొనాలంటే ఏ మనకి వన్ అండ్ హాఫ్ ల్యాక్ అట్లా అయిపోతుంది, కానీ ఇక్కడ బెస్ట్ ప్రైస్కి వస్తుంది.
ఇది నార్మల్గా ఇది ఇండియన్ స్టైల్ ఇట్లా
అసలు షైనింగ్ మెరిసిపోతుంది, ఇది గోల్డ్ షైనింగ్ లాగా. గోల్డ్ కూడా ఇంత మెరవదేమోనండి. మనకి పాలిష్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి.
వారంటీ ఉన్నాయి, పాలిష్ వారంటీ ఉన్నాయి.
వారంటీ. ఓకే అండ్
ఇది ఏడీ స్టోన్కి ఓన్లీ షార్ట్ చైన్స్ కావాలంటే షార్ట్ చైన్స్ బి ఉన్నాయి.
అచ్చా ఓకే
ఇది కలర్స్ ఉన్నాయి. ఇంకా light pista green, light baby pink colour combination, multi colour.
okay. And అసలు ఎంత బాగున్నాయో చూడండి. ఇది కూడా రియల్లీ గుడ్, సేమ్ మనకి డైమండేనండి, డైమండ్ పెట్టుకున్నట్టే ఉంటుంది లుక్ అయితే.
ఇది నైస్ చోకర్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది వర్క్ చూడండి, ఇది హెవీ వర్క్ ఉన్నాయి.
అవును,
ఇంకా రేట్ బి ఎక్దమ్ రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి.
అవును, flat fifty percent.
ఏమైనా తీసుకోండి, flat fifty percent off.
ఈ జ్యువెలరీ అన్నీ అవేనండి. ఇంకా ఇక్కడ మనకి బాక్సెస్లో ఉన్నాయి.
ఇది చూడండి, ఇది రోజ్ గోల్డ్ ఉన్నాయి.
రోజ్ గోల్డ్. ఓకే,
ఇంకా చాలా చాలా ఉన్నాయి మా దగ్గర. ఇది రెడీ ఫుల్.
అంటే పెళ్లి షాపింగ్కి వచ్చిన వాళ్ళు bangles తో పాటు జ్యువెలరీ కూడా పర్చేస్ చేసేసుకోవచ్చు ఎట్ ఏ టైం.
ఇది పోల్కి, రోజ్ గోల్డ్ పోల్కి ఉన్నాయి.
Okay,
ఇది రియల్ ఉన్నాయి, ఇది బీడ్స్ బి రియల్ ఉన్నాయి. ఇది guaranteed item ఉన్నాయి.
okay, ఆహా, ఓకే
ఇది ఇంకా కలర్స్ కావాలి, ఇంకా కలర్స్ ఉన్నాయి.
ఓకే. డిజైన్స్ కలర్స్ అయితే చాలా ఉన్నాయండి ఇందులో. గ్యారంటీ వారంటీ కూడా ఇస్తున్నారు.
ఎస్పెషల్లీ బ్రైడ్స్ ఐటమ్ ఇది
వావ్,
డిజైనర్ పీస్ ఉన్నాయి. ఇది ఇంకా లాంగ్ కావాలి, ఇది same as it is piece long B ఉన్నాయి మా దగ్గర.
లాంగ్ కూడా అవైలబుల్ ఉంది.
లాంగ్, షార్ట్, ఎవ్రీ ఏమన్.
అచ్చా, ఓకే, long and short.
ఇది చూడండి, long Real ruby ఉంది, గ్యారంటీడ్ పీస్ ఉన్నాయి.
ఓకే,
ఏమైనా తీసుకొని వన్ ఇయర్ వారంటీ అయితే.
వావ్, అసలు ఎంత బాగుందనండి. చక్కగా నాకు ఈ డ్రెస్ మ్యాచింగ్ కూడా అయిపోతుంది ఈజీగా. చూడండి ఎంత బాగుందో కదా. సో దీనికి ఇంకా నైస్ ఏముందని చెప్పాలంటే బుట్టలు, జుమ్కాస్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి. ఇది పెట్టుకుంటే చాలు కదా, bangles వేసుకొని ఎంత హైలైట్ అయిపోతామో మనం. ఓ, ఇది కూడా ఎంత బాగుందో, నవరతన్.
నవరతన్.
సో చూడొచ్చు, బాగుంది కదా. అండ్ ఈ
ఇది కలర్ బి కస్టమైజ్ కావాలి నాకు, వీడి కలర్ కావాలి, డిఫరెంట్ కలర్ కావాలంటే ఇట్లా మా దగ్గర మాస్టర్ ఉన్నాయి చూడండి. ఇది ఒకసారి
ఆహా, ఓకే, మేకింగ్ చేస్తున్నారా?
ఇట్లా ఇట్లా కస్టమైజ్ మా దగ్గర ఇక్కడ చూడండి, ఇట్లా కస్టమైజ్ అయితే ఏ ఖరా కరో.
ఓకే, ఇక్కడ చూడొచ్చు, ఈ భయ్య ఇక్కడ మేకింగ్ చేస్తున్నారు. అంటే ఒక కస్టమర్ ఇట్లా మెరూన్ కాంబినేషన్లో అడిగారు. సో ఇట్లా జ్యువెలరీ వాళ్ళకి నచ్చిన బీడ్స్లో అనేది కస్టమైజేషన్ చేసిస్తారనమాట. సో చూసారు కదండి, సఫా మనకి bangles అండ్ జ్యువెలరీలో కలెక్షన్ అయితే అదిరిపోయిందండి నిజంగా. అంటే ఫస్ట్లో మీకు ఒక మాట చెప్పాను గుర్తుందా, హైదరాబాద్లో చార్మినార్ అంటే ఎంత ఫేమస్, చార్మినార్ దగ్గర Safa Bangles అంటే అంత ఫేమస్ అండి. తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఖచ్చితంగా హైదరాబాద్ చార్మినార్ దగ్గరికి వచ్చిన వాళ్ళు విజిట్ చేయకుండా ఎవ్వరు ఉండరు ఈ షాప్ని. సో ఇవన్నీ ఇక్కడ చూసుకుంటే white with golden stone pearls కాంబినేషన్లో ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇన్ని రకాలు ఇక్కడ ఉండవు. చాలా బాగుంటాయి కలెక్షన్స్ అయితే. Really really super super hundred percent genuine prices ఉంటాయి. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయండి. ఖచ్చితంగా మీరు కూడా మీ ఇంట్లో ఏ అకేషన్ అయినా అండ్ ఏదైనా ఫంక్షన్ జరుగుతున్నా ఖచ్చితంగా హైదరాబాద్కి వచ్చినప్పుడు అయితే విజిట్ చేయండి. రాలేని వాళ్ళకి ఆన్లైన్లో మీరు డిస్ప్లేలో నెంబర్స్ ఇచ్చేసినా కదా, ఆ నెంబర్స్కి కాంటాక్ట్ చేసి వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. మీ dress matching, sari matching, blouse matching ఏదైనా సరే పర్ఫెక్ట్ మ్యాచింగ్ అనేది ఇక్కడ దొరికిపోతుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఇంకోటి ఏంటంటే ఇండియాతో పాటు ఇంటర్నేషనల్ కూడా షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ ప్రైజెస్ అన్నీ కూడా రీజనబుల్ ఉన్నాయి. నేను వీడియోలో కూడా కొన్ని ప్రైజెస్ అనేది మెన్షన్ చేశాను. ఫర్దర్ డీటెయిల్స్ కోసం డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.